నమస్కారం. ఈరోజు మనం మధ్యప్రాచ్యంలో పరిస్థితి గురించి, ముఖ్యంగా ఈ ఆపరేషన్ రైజింగ్ లయన్ గురించి కొంచెం లోతుగా చూద్దాం.
నమస్కారం. అవును, ఈ మధ్యకాలంలో అక్కడ ఉద్రిక్తతలు బాగా పెరిగాయి కదా.
అవును, మన దగ్గర ఆపరేషన్ రైజింగ్ లయన్ మధ్యప్రాచ్యంలో పెరుగుతున్న ఉద్రిక్తతలు అనే ఒక విశ్లేషణ ఉంది. దాని ఆధారంగానే మాట్లాడుకుందాం.
మంచిది.
అంటే ఈ సంఘటనలు, వాటి ప్రభావాలు, వీటిని కొంచెం విడమరిచి అర్థం చేసుకోవడమే మన ప్రయత్నం.
ఖచ్చితంగా. ఇక్కడ ప్రధానంగా గమనించాల్సిందేంటంటే ఇరువైపుల దాడులు, ప్రతిదాడులు ఎలా జరుగుతున్నాయి, వాటి వల్ల నష్టమెంత వాటిల్లుతోంది, ఇంకా ఇదొక పెద్ద ప్రాంతీయ సంఘర్షణగా మారే ప్రమాదం ఉందా లేదా అన్నది.
అవును. సరే, మరి విషయంలోకి వెళ్దాం. 2025 జూన్ మధ్యలో ఇజ్రాయెల్ ఈ ఆపరేషన్ రైజింగ్ లయన్ మొదలుపెట్టింది కదా?
అవును, అప్పుడే.
ఇరాన్లోని అణుకేంద్రాలు, సైనిక స్థావరాలు, చమురు, గ్యాస్, ఆఖరికి టెహ్రాన్ పరిసరాల్లో కూడా, అంటే పౌర లక్ష్యాలపై కూడా దాడులు జరిగాయంటున్నారు.
అవునండి, దాడుల తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. ఆ విశ్లేషణ ప్రకారం ఈ దాడుల్లో అంటే 224 మందికి పైగా ఇరానియన్లు చనిపోయారు.
అమ్మో, 224 మందా?
అవును. ఇంకా విచారకరమైన విషయమేంటంటే వీరిలో చాలామంది సాధారణ పౌరులేనట.
అదా.
కొంతమంది సీనియర్ ఐఆర్జీసీ అంటే Iran రెవల్యూషనరీ గార్డ్ కోర్ అధికారులు కూడా ఉన్నారు. గాయపడిన వారి సంఖ్య కూడా ఎక్కువే, సుమారు 1200 మంది అంటున్నారు.
అంటే కేవలం సంఖ్యలే కాదు, ఆ ఐఆర్జీసీ అధికారులను లక్ష్యం చేసుకోవడం, దాని వెనుక ఏదైనా ప్రత్యేక వ్యూహం ఉందంటారా?
సాధారణంగా ఇలాంటి దాడుల ముఖ్య ఉద్దేశ్యం ప్రత్యర్థి సైనిక నాయకత్వాన్ని దెబ్బతీయడమే కదా.
అవును.
ఐఆర్జీసీ అనేది ఇరాన్ సైనిక వ్యవస్థలో చాలా కీలకం. వాళ్లను లక్ష్యం చేసుకోవడం ద్వారా ఇజ్రాయెల్ ఒక బలమైన సందేశం పంపాలని చూసి ఉండొచ్చు.
అలాగే మరి దీనికి ఇరాన్ ప్రతిస్పందన, అది కూడా తీవ్రంగానే ఉంది కదా. వందల క్షిపణులు, డ్రోన్లు.
అవునవును, నిజమే. అసలు ఊహించలేదు అనలేం, కానీ ఆ స్థాయి మాత్రం అది గమనించాలి. ఇది ఒక ప్రమాదకరమైన వలయంగా మారుతోంది. దాడి, ప్రతిదాడి.
ఈ ప్రతిదాడుల వల్ల ఇజ్రాయెల్ వైపు కూడా నష్టం జరిగిందా?
జరిగింది. ఇరాన్ చేసిన ఈ దాడుల్లో సుమారు 24 మంది ఇజ్రాయెలీ పౌరులు మరణించారు.
ఓహ్.
మరో 500 మందికి పైగా గాయపడ్డారు. అంటే చూడండి, ఈ ఘర్షణ సాధారణ పౌరుల మీద ఎంత ప్రభావం చూపుతుందో.
నిజమే. మరి ఈ మొత్తం వ్యవహారంలో అమెరికా పాత్రేంటి? వాళ్ళు టెహ్రాన్ను ఖాళీ చేయమని హెచ్చరించారు, సైన్యాన్ని మోహరించారు, కానీ
కానీ ప్రత్యక్ష దాడుల్లో పాల్గొనలేదు.
అవును.
వాళ్లు చాలా ఆచితూచి వ్యవహరిస్తున్నట్టు అనిపిస్తుంది. పరిస్థితి ఇంకా దిగజారకుండా, తాము నేరుగా యుద్ధంలోకి వెళ్లకుండా అలా ఒక ప్రయత్నంలా ఉంది.
అయితే ఇక్కడ అసలు సమస్య ఏంటంటే దౌత్య ప్రయత్నాలు ఏమయ్యాయి?
అవేవీ ఫలించలేదు. G7 దేశాలు, అంటే ఆ పెద్ద పారిశ్రామిక దేశాలున్నాయి కదా, వాళ్లు శాంతి చర్చలకు పిలుపునిచ్చినా అవేవీ ముందుకు సాగలేదు.
అవును.
ఇరుపక్షాలు కూడా వెనక్కి తగ్గేలా కనిపించడం లేదు.
అంటే ప్రతిష్టంభన కొనసాగుతోందన్నమాట.
అవును, అదే ఆందోళన కలిగిస్తోంది. ఇది ప్రాంతీయంగా ఉద్రిక్తతలు ఇంకా పెరిగిపోయి పరిస్థితి చేయి దాటిపోయే ప్రమాదముంది.
కాబట్టి మనం ఇప్పటివరకు చూసింది ఇజ్రాయెల్ ఆపరేషన్ మొదలుపెట్టడం, ఇరాన్ తీవ్రంగా ప్రతిస్పందించడం, రెండు వైపులా ప్రాణనష్టం, ముఖ్యంగా పౌరులకి.
అమెరికా కాస్త దూరంగా ఉండటం.
అవును, దౌత్య మార్గాలు పూర్తిగా మూసుకుపోవడం, ఇంకా ఇది ఎప్పుడైనా పెద్ద యుద్ధంగా మారే ప్రమాదం. పరిస్థితి చాలా అంటే చాలా సంక్లిష్టంగా ఉంది.
అవును. ఇప్పుడు అసలు ప్రశ్నేంటంటే, దాడులు ఇలాగే కొనసాగుతూ దౌత్యం పనిచేయని ఈ సమయంలో ఏ అంశాలు దీన్ని మరింత పెద్ద సంఘర్షణ వైపు నెట్టొచ్చు? అంటే తెరవెనక ఏవైనా ఉన్నాయా?
లేదా
లేదా దీనికి విరుద్ధంగా ఏవైనా ఊహించని దౌత్య అవకాశం ఏదైనా హఠాత్తుగా వచ్చి పరిస్థితిని చల్లబరుస్తుందా ఏమో.
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయమే. మన దగ్గరున్న సమాచారంతో మనం అంచనా వేయడం కష్టమే, కానీ పరిశీలించాల్సిన ప్రశ్న.
అవును, ప్రస్తుతానికైతే పరిస్థితి చాలా ఉద్రిక్తంగానే ఉంది.